S C S T atrocities act తరహా బీసీలకు ఒక ప్రత్యేక రక్షణ చట్టం మేము తీసుకొస్తాం. అంతేకాదు, బీసీ సప్లాన్ ద్వారా ఐదు సంవత్సరాల్లో లక్ష యాభై వేల కోట్ల రూపాయలు ఖర్చు పెడతాం. స్థానిక సంస్థలు తగ్గించిన పది శాతం రిజర్వేషన్ మళ్ళీ తీసుకొచ్చే బాధ్యత మేము తీసుకుంటాం. బీసీ సోదరులకి ప్రమాద బీమా పది లక్షలు అందిస్తాం. ఏకంగా బీసీ సోదరుల ఇంట్లో పెళ్లి జరిగితే లక్ష రూపాయలు పెళ్లి కానుక కూడా మన ప్రభుత్వం ఇస్తుందని ఈ సభాముఖంగా హామీ ఇస్తున్నాం. పాదయాత్రలో బీసీ సోదరులను కలిశారు. పదే పదే ఒక మాట చెప్పారు, లోకేష్ గారు ఆరు నెలలకు ఒకసారి మేము మా కాస్ట్ సర్టిఫికేట్ రెన్యువల్ చేసుకోవాల్సి వస్తుంది, సగం సేపు అధికారులు చుట్టూ తిరిగే పరిస్థితి వస్తుందని నాకు నాకు చెప్పారు. అందుకే మన ప్రభుత్వం ఏర్పడిన వెంటనే బీసీ సోదరులకి పర్మనెంట్ క్యాస్ట్ సర్టిఫికేట్ కూడా అందజేసే బాధ్యత మన ప్రభుత్వం తీసుకుంటుంది. ఇంకా పెండింగ్లో ఉన్న బీసీ భవనాలన్నీ పూర్తి చేస్తాం. ఆదరణ పథకానికి ఐదు వేల కోట్ల రూపాయలు నిధులు కేటాయించి బీసీ సోదరులకి పనిముట్లు కూడా అందజేసే బాధ్యత మన ప్రభుత్వం తీసుకుంటుందని ఈ సభాముఖంగా హామీ ఇస్తున్నా. ఇంకా మన అనంతపూర్ జిల్లాకు వచ్చేగల, అనంతపూర్ జిల్లా అంటే మా కుటుంబానికి చాలా ప్రేమ. విశ్వవిఖ్యాత నట సార్వభౌమ స్వర్గీయ నందమూరి తారక రామారావు గారిని ఈ గడ్డ పైన గెలిపించి శాసనసభకి ముఖ్యమంత్రిగా పంపించిన గడ్డ ఈ అనంతపూర్ గడ్డ. మా మామయ్య నందమూరి హరికృష్ణ గారిని శాసనసభకు పంపించింది ఈ గడ్డ. ఇంకొక మామయ్య ఇంకొక మామయ్య మీ అందరి బాలయ్య, నా ఒక్కడికే ముద్దుల మావయ్య. ముద్దుల మావయ్యని రెండు సార్లు గెలిపించి శాసనసభకు పంపించింది ఈ గడ్డ. మీకు ఎంత చేసినా మేము మీ రుణం తీర్చుకోలేమని ఈ సభాముఖంగా అనంతపూర్ ప్రజలు తెలుపుతున్నా. ఆనాడు కరువులాగున్న అనంతపూర్ జిల్లాకి కార్లు పండించే కియా తీసుకొచ్చాం. యాభై వేల మందికి ఉద్యోగాలు కల్పించాం. లక్ష ముప్పై వేల మంది రైతులకి తొంభై శాతం సబ్సిడీ ద్వారా డ్రిప్ ఇరిగేషన్ కూడా అందించాం. హార్టికల్చర్ మిషన్ ఏర్పాటు చేశాం. అరటి రైతుల ఆదాయం రెట్టింపు చేశాం. ఏకంగా ఆనాడు ఒక సంవత్సరం వర్షాలు పడపోతే ఇన్పుట్ సబ్సిడీ ద్వారా రెండు వేల కోట్ల రూపాయలు కూడా మన ప్రభుత్వం అందజేసింది. అనంతపూర్ ప్రజలందరినీ ఆలోచించమంటున్నా, ఒక విజనరీ బాబు గారికి ప్రిజనరీ జగన్కి మధ్య ఉన్న తేడా. బాబు గారు ఆరు వందల ఎకరాలు భూసేకరణ చేసి రెండు సంవత్సరాలు కియా మోటార్స్ తీసుకొచ్చి యాభై వేల మందికి ఉద్యోగాలు కల్పించాడు. కానీ ఈ జగన్ ఏం చేశాడు? తండ్రిని అడ్డంగా పెట్టుకుని ఏకంగా లేపాక్షి నాలెడ్జ్ హబ్తో పేరుతో ఎనిమిది వేల ఎనిమిది వందల నలభై నాలుగు ఎకరాలు రైతుల భూమి దోచేశారు. సైన్స్ సిటీ పేరుతో ఇంకొక ఎనిమిది వేల ఎకరాలు తీసుకున్నారు. అంటే దాదాపు పదిహేడు వేల ఎకరాలు తీసుకున్నారు. ఈ సభాముఖంగా అడుగుతున్నా, అక్కడ ఒక్క పరిశ్రమను తీసుకొచ్చారా? తీసుకొచ్చారా? ఒక్కరికైనా ఉద్యోగాలు కల్పించారా? ఒక్కరికైనా ఉపాధి కల్పించారా? రెండు నెలలు ఓపిక పట్టండి, ఆ భూములన్నీ ప్రభుత్వం తీసుకుని నిరుద్యోగ యువతి యువకులకి పెద్ద ఎత్తున పరిశ్రమలు తీసుకొచ్చి ఉపాధి కల్పించే బాధ్యత వ్యక్తిగతంగా నేను తీసుకుంటానని ఈ సభాముఖంగా హామీ ఇస్తున్నా. చింతల రామన్న స్వామి ఆలయం ఉన్న పుణ్యభూమి ఈ తాడిపత్రి. బుగ్గ రామలింగేశ్వర స్వామి ఆలయం ఉన్న పుణ్యభూమి ఈ తాడిపత్రి. మహాత్మా గాంధీ గారు నడిచిన నేల ఈ తాడిపత్రి. భారతదేశానికి ఆదర్శంగా నిలబడిన మున్సిపాలిటీ తాడిపత్రి మున్సిపాలిటీ. ఆనాడు అన్నగారిని బర్తరఫ్ చేస్తే ఉద్యమం ప్రారంభమైన గడ్డ ఈ తాడిపత్రి గడ్డ. మొన్న జరిగిన ఎన్నికలు తప్ప అన్ని ఎన్నికల్లో జేసీ కుటుంబాన్ని మీరు ఆదరించారు, ఆశీర్వదించారు, దీవించారు. మొత్తం రాష్ట్రం అసూయపడే విధంగా నియోజకవర్గానికి పరిశ్రమలు వచ్చినాయి. మిగతా మున్సిపాలిటీస్ కన్నా ముందల తాడిపత్రికి భూగర్భ డ్రైనేజ్ వచ్చింది. ఆనాడు వాళ్ళ చొరవ వల్ల సురక్షితమైన తాగునీరు కూడా తాడిపత్రి మున్సిపాలిటీకి వచ్చింది. నేను ఎప్పుడు ఆశ్చర్యపోయేవాడిని, అసలు తాడిపత్రి మున్సిపాలిటీ ఇంత శుభ్రంగా ఎలా ఉందని. నేను ఒకరోజు కార్యకర్తల కార్యక్రమానికి వస్తే వేదికమైన జేసీ పవన్ గారు నన్ను హైజాక్ చేసి మున్సిపాలిటీ చూపించాడు. నా ఇప్పుడు కూడా బాగా గుర్తు, ఒక భవనం పైన ప్రభాకర్ రెడ్డి అన్న పోస్టర్ ఉంది. దాంట్లో ఆయన కర్ర పట్టుకున్నాడు. కర్ర పట్టుకుని ఎవరన్నా చెత్త మీ చెత్త మీ ఇంటి ముందలేస్తే నేను వచ్చి కొడతానని చెప్పాడు.
అది చూసే రెండు వేల పంతొమ్మిదిలో మీరు ఆ కుటుంబాన్ని ఓడించారు. ఆయన ఏం చెప్పాడు? నియోజకవర్గ అభివృద్ధి చెందాలా, అన్ని రంగాల్లో నియోజకవర్గం ముందలుండాలా అంటే నియోజకవర్గంలో లా అండ్ ఆర్డర్ ఉండాలి, నియోజకవర్గంలో ఎక్కడ చెత్త కంపడకూడదు అని ఆయన కోరారు. నేనంటే మైకు బట్టి మాట్లాడతాను, ఆయన అంటే ఫ్లెక్స్ చేసి కర్ర పెట్టుకున్నాడు. అది మీరు అపార్థం చేసుకునే. అన్న శాసనసభ్యుడిగా ఉన్నప్పుడు రెండు వేల కోట్ల రూపాయల నిధులు తీసుకొచ్చి నియోజకవర్గాన్ని అభివృద్ధి చేశారు. నేను మంత్రిగా ఉన్నప్పుడు, పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి శాఖ మంత్రిగా ఉన్నప్పుడు అన్న పెద్ద కోరికలు అడిగేవారు కాదు. ఒకే ఒక కాగితం తీసుకొచ్చి నాకు ఇచ్చి ఇవన్నీ నువ్వు శాంక్షన్ చేస్తే కానీ నీ రూమ్ వదిలి వెళ్ళను అనేవాడు. కాలువ అంటే కొంచెం మొహమాట ఉండేది. లోకేష్ చేస్తాడులే అని అన్న మళ్ళీ చేస్తాను ఏమనుకోదంటే ఓకే ఓకే అని వెళ్ళిపోయాడు. ఈయన వెళ్ళేవాడు కాదు, ప్రభాకర్ అని వెళ్ళేవాడు కాదు. నువ్వు సంతకం పెట్టి నేను వెళ్తా అంటాను. అన్నా చదవాలి ఎంత అవుతుందా, పర్లే పర్లేదు సంతకం పెట్టి నేను చూసుకుంటాను నేను చూసుకుంటాను. అలా మీకోసం పనిచేశాడు. మీరు చూడండి, సీసీ రోడ్లు కానీ, భూగర్భ డ్రైనేజీలు కానివ్వండి, అదేవిధంగా ప్రతి ఇంటికి సురక్షితమైన తాగునీరు కానీ, ఎల్ఈడి వీధి దీపాలు కానీ, రోడ్ ఎక్స్పాన్షన్ కానీ, ఏకంగా మున్సిపల్ మన మున్సిపాలిటీ ఆఫీస్ కానివ్వండి, సిమెంట్ ఫ్యాక్టరీలు, సోలార్ ప్రాజెక్టులు, గ్రనైట్ ఇండస్ట్రీలు, ఇవన్నీ పెద్ద ఎత్తున ఆ కుటుంబం నియోజకవర్గాన్ని తీసుకొచ్చింది. ఎండాకాలం వచ్చినా మనకి పెద్ద తాగునీటి సమస్య లేకుండా ఈరోజు పరిస్థితి ఉందంటే దానికి కారణం ఈ కుటుంబం. తాడపత్రిలో ఆటో నగర్ని కూడా అభివృద్ధి చేశారు. ఏకంగా అగ్రికల్చర్ కాలేజ్ కూడా ఆనాడు తీసుకొస్తాం జరిగింది. కానీ మీరేం చేశారు? మీరేం చేశారు? పాలిచ్చే ఆ వద్దని తన్నే దున్నపోతుని ఇక్కడ గెలిపించారు. తాడేపల్లిలో ఒక పెద్ద పిల్లి ఉందండి, పిల్లి జగన్ మియా ఉంటుంది. తాడపత్రిలో ఒక చిన్న పిల్లి ఉందండి, ఆ పిల్లి పేరే పెద్దారెడ్డి. చిన్న పిల్లి అని ఎందుకంటున్నాను తెలుసా? చూసుకున్నాడు ప్రభాకర్ రెడ్డి గారు ఎప్పుడైతే ఇంట్లో లేరో చూసుకున్నాడు. చూసుకుని పెద్ద ఏదో పీకుతాడు పొడుస్తాడు అన్నట్టుగా ఆయన ఇంటికి వెళ్ళి ఎలా అహంకారంగా వ్యవహరించారో మనందరం చూసాం. పులి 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 పిల్లి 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 వెళ్ళి సింహాసనం అని కూర్చుంటే పులి అవద్దు పెద్దారెడ్డి.
ఆనాడు chandrababu naidu గారు ఒక్క ఒక్క చిట్కా వేసుంటే మీ నాయకుడు జగన్ పాదయాత్ర చేసే పరిస్థితి ఉండేదా? ఆనాడు అదన భద్రత మేము కల్పించాం, అదనంగా రోప్ పార్టీలు ఇచ్చాం. అతనికి జెడ్ ప్లస్ కేటగిరీ అవసరం లేకపోయినా జెడ్ ప్లస్ భద్రత కల్పించి ముఖ్యమంత్రికి ఫైవ్ ప్లస్ ఫైవ్ సెక్యూరిటీ ఎలా ఉంటుందో అంత సెక్యూరిటీ ఇచ్చి మీ నాయకుడిని పాదయాత్ర చేసుకో పోన్లే అని మేము వదిలేశాం. కానీ నువ్వేం చేసావు? వచ్చి ఈరోజు పెద్ద ఎత్తున లూటీ చేశావు, అవినీతి చేశావు. ఎన్నికల ముందల చిన్న కార్లు వచ్చాడు, ఈరోజు ఏకంగా పెద్ద బండులు కాన్వాయ్లు వేసుకుని వచ్చే పరిస్థితి మనందరూ చూస్తున్నాం. చివరికి చివరికి పందుల్ని కూడా వదిలిపెట్టలేదు ఈ పెద్దారెడ్డి. దాంట్లో కూడా పెద్ద ఎత్తున డబ్బులు దుబ్బేశాడు. పెద్దారెడ్డికి చెప్తున్నా, టైం అయిపోయింది మిత్రమా, కౌంట్ డౌన్ మొదలైంది. రెండే రెండు నెలల్లో తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా ప్రభుత్వం రాబోతుంది. అన్ని ఎంక్వైరీ చేస్తా, వడ్డీ వడ్డీతో సహా ప్రతిదీ వసూలు చేస్తానని ఈ సభాముఖంగా తాడిపత్రి ప్రజలకి నేను హామీ ఇస్తున్నా.